ప్రస్తుతం మనం రాజస్థాన్ ఎడారిలో ఉన్నాం. ఒక చిత్రాన్ని చూపించడానికి నేను ముందుకు వెళ్తా ఉన్నా. ఇక్కడ ఎండ చాలా ఎక్కువ ఉంది, ఫిఫ్టీ డిగ్రీస్ వరకు ఉంది. అయితే ఇక్కడ ఈ ఇక్కడ కనిపిస్తున్నటువంటి గొర్రెలకు కాపరి ఉన్నాడా లేదా, ఇవి నీడకొచ్చి సైలెంట్గా నిలబడి ఉన్నాయి. మరి కాపరి ఉన్నాడా లేదా అని చుట్టుపక్కల చూశాను, ఎక్కడ కూడా కాపరి లేరు. వాళ్ళు ప్రొద్దున వదిలేసి వెళ్తారు, ఈవినింగ్ వరకు ఈ ఏరియాలో తిరుగుతూనే ఉంటాయి ఇవి. మరి ఎవరు చెప్పారు వీటికి తెలివి, ఈ ఎండలో తిరగద్దు, నీడకు ఆగాలని చెప్పేసి. ఈ చెట్టుకు నీడన ఈ యొక్క చెట్టు యొక్క ప్రాముఖ్యత ఈ గొర్రెలకు కూడా తెలుసు. ఇక్కడ నీడ ఉంది, నీడ కాగాలని చెప్పేసి ఇవి ఇక్కడ ఆగుతున్నాయి. మనం ఇక్కడ నేర్చుకోవాల్సింది చెట్ల యొక్క ప్రాముఖ్యత ఎంతవరకు ఉంది అనేది. ఇది చూడండి, కొత్తగా చూస్తుంది నన్ను గొర్రె, అందుకోసం మేము మీకు చూపిస్తున్నా. ఇది విచిత్రంగా చూస్తుంది, దాని దగ్గరకు పోయి జూమ్ చేసి మీకు అందుకే చూపిస్తున్నా. ఎవడు రైడ్ అన్నట్టు చూస్తుంది. ఇలా ఒకరు ఇవన్నీ నన్ను చూడనట్టుగా ఉన్నప్పటికీ అన్నిటి కన్ను కూడా నా పైననే ఉంది. ఎవరు చెప్పాడు గొర్రెలకు తెలివి లేదు, జంతువులకు తెలివి లేదు అని చెప్పేసి. మనకైతే ఏ విధంగా ఆలోచన విధానం ఉందో, కొంత ఇది మన మొబైల్ కదా ఫోర్ జీ ఫైవ్ జీ ఎలా ఉంటుందో వీళ్ళ లెవెల్ కూడా కొంచెం తక్కువ ఉండొచ్చు. కాకపోతే ఆలోచించే విధానం మాత్రం ఒకటి. చూడండి అవి నన్ను ఎలా చూస్తున్నాయో కొత్తగా. ఇది చూడండి ఇక్కడ కూడా. అయితే వీటికి five G four G two G అన్నట్టుగా వీటి యొక్క కొద్దిగా తెలివి తక్కువ ఉండొచ్చు. కాకపోతే మానవుడు అనేవాడు వీటన్నిటిపైన అధికారాన్ని చేజిక్కించుకొని ఇష్టరాజ్యాన్ని అనుసరిస్తున్నాడు. మళ్ళీ తనకు కూడా చివరి దశలో, తన యొక్క జీవితకాల చివరి దశలో అతని యొక్క తప్పులను తెలుసుకుంటున్నాడు. అయినా నో యూస్. అయితే వీటికి కూడా ప్రతి జీవి కూడా మనము విలువనివ్వడం అనేది ముఖ్యమని నా వీడియో ద్వారా తెలియజేస్తున్నా. సరే, ఏదేమైనప్పటికీ తెలివిని ప్రామ ప్రాముఖ్య ప్రామాణికంగా తీసుకుందాం. వీటికి కూడా నాలెడ్జ్ ఉంటుంది అనే విషయాన్ని ఇవి తెలియజేస్తున్నాయి. చూడండి, కొత్తగా చూస్తున్నాయి <laughs> వీటి దగ్గరికి వెళ్తే. వీటి తోక విధానం కూడా విచిత్రంగా ఉంది. మన సైడ్ ఉన్న గొర్రెలకును ఇక్కడ ఉన్న వాటికి తేడా ఉంది. మరి ఇక్కడ ఎల్లో కలర్లో కనిపిస్తుంది ఏంటంటారా, వాటిని గుర్తించడానికి వాళ్ళ యజమాని పెట్టిన గుర్తు.